ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. శ్రీరామః శ్రీ మధ్వాంతర్గత శ్రీ వేదవ్యాసాయ నమః. హరి ఓం. మతము మతన మతమనగా ఏమి? మానవునికి మతము యొక్క ఆవశ్యకత ఎట్టిది? మతమను పదమునకు నిఘంటువు అభిప్రాయము లేక నమ్మకమను అర్ధము చెప్పుచున్నది. ఈ అభిప్రాయము లేక నమ్మకము దేనిని గురించియను విషయము నెరుగుట ముఖ్య కర్తవ్యము. సాధారణముగా ప్రతి మానవుడు తన కనుల ముందే మానవులకు సంభవించుచుండు జనన మరణములను చూచుచూ, తాను కూడా నొకానొక దినమందు మాతృగర్భము నుండి జన్మించితిననియు, అట్లే కొంతకాలము గడిచిన పిమ్మట నొక దినమునందు తాను కూడా మరణించుదుననియు గ్రహింపగలవాడగును. ఈ జనన మరణముల మధ్యకాలమే ప్రతి మానవుని జీవితకాలము. సామాన్యముగా మానవుడు తన దేహము ననుసరించి తనకెల్లప్పుడు సుఖమే గలుగుచుండవలెనని కోరుచుండునే గాని దుఃఖానుభవము కూడా తప్పించుకొనలేడు. తన ప్రయత్నము ఫలించి కోర్కె నెరవేరినప్పుడు ఏ విధముగా నానందించునో అట్లే కోరినది ప్రాప్తించిన ప్రాప్తించనప్పుడు దుఃఖించుట మానవ నైజము. దారా పుత్ర ధనాదులకు సంబంధించిన తాత్కాలిక సుఖదుఖములేగాక వృద్ధాప్యము, అనారోగ్యము, మరణము అను భయంకర దుఃఖముల నుండి ఏ మానవుడు తప్పించుకొనలేడు. మరణము అను భయంకర దుఃఖముల నుండి ఏ మానవుడు తప్పించుకొనలేడు. తన స్వవిషయమున గలుగుచుండు సుఖదుఖానుభవమేగాక తన ఆత్మీయులని భావించుచుండు వారి సాధక బాధకములయందు ప్రతి మానవుడు భాగస్థుడగుచుండును. ఈ విధముగా మానవ జీవితము పెక్కు దుఃఖములతోను స్వల్ప సౌఖ్యములతోను గూడినదు గూడినదగుచున్నదేగాని పూర్తిగా సుఖములతో గూడినది కాదు. ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క ప్రదేశమునందు జన్మించిన కొందరు మేధాసంపన్నులు ఈ మానవ జీవితము గురించి తీవ్రముగా నాలోచించి వీరనుభవించుచుండు సుఖదుఖముల నిజస్వరూపమెట్టిది? ఈ సుఖదుఖములకు కారణమెటువంటిది? అసలు మానవత్వమెట్టిది? మొదలగు ప్రశ్నలకు వారు గ్రహించిన సమాధానములను క్రోడీకరించి మానవులు ఎట్టి నియమనిష్టలతో జీవించిన కేవలము ఇహ సుఖములనేగాక మరణానంతరము పరలోక సుఖములను కూడా గూడ పొందగలడో తెలిపియున్నారు. ఇట్లు వారు బోధించిన విషయములే ఆయా మతముల పేరిట మతములుగా వెలుగులోనికి వచ్చి యున్నవి. కావున మానవులు ఏ ఏ మతములందు జన్మించియున్నారో ఆయా మత సిద్ధాంతముల నవలంబించి ప్రవర్తించుచు తమ ఇహపర జీవితములను సుఖవంతము లొనర్చుకొనుటకు అవకాశమున్నది. ప్రాచీన కాలము నుండి భారతీయులు అవలంబించు చున్నది వైదిక మతము. ఈ మతమునందు చెప్పబడిన ప్రమేయము లన్నిటికీ వేదములే మూలాధారము. కావున ఈ మతమునకు వైదిక మతమను పేరు కలిగినది. వేదములు ఏ పురుషుని చేతను రచింపబడినవి కావు. కావున అవి అపౌరుషేయములని చెప్పబడుచున్నవి. పరమాత్మ ముఖతః శబ్దరూపమున వెలువడిన ఈ వేదములను మొదట విన్న వారు చతుర్ముఖ బ్రహ్మ. శ్రీ మహావిష్ణువు జగత్సృష్టిని చేయమని బ్రహ్మ నాజ్ఞాపించి ఈ కార్యాచరణకు కావలసిన జ్ఞాన సంపద నిచ్చుచు బోధించినవే వేదములు. ఇట్లు పరమాత్మ నుండి విన్న బ్రహ్మ తన మానస పుత్రులైన ప్రజాపతులకు, వారు మరల వారి పుత్రులకు, వారి శిష్యులకు వినిపించుట ద్వారా వెలుగులోనికి వచ్చినవి కావున వేదములకు శృతులు అని పేరు వచ్చినది. తపోధనులైన కొందరు మహర్షులు తాము వినిదెలుసుకొన్న వేద రహస్యములను అల్పజ్ఞులైన సాధారణ మానవులకు గూడా సులభ మార్గమున అందజేయవలెనన్న తలంపుతో సూత్ర, ఇతిహాస, పురాణ రూప రూపములతో రచించినవే స్మృతులు. ఇట్లు విన్నవి శృతులు, తర్వాత తలంచినవి స్మృతులు. కృత, త్రేతా, ద్వాపర యుగముల నాటి మానవులు ఈ శృతిస్మృతులు బోధించిన విషయములయందు సంపూర్ణ శ్రద్ధ కలవారై తదనుకూలముగా నడుచుకొని ఇహపర సుఖములను బడయగలిగిరి. కలియుగంబునందు మానవులు అల్పజ్ఞానులు, అల్పశక్తివంతులు కావున వేదాధ్యయనమొనర్చి వేదరహస్యములను సక్రమముగా గ్రహింపజాలరని ఎరిగిన శ్రీ వేదవ్యాసుల వారు మానవ కళ్యాణము కొరకు శృత్యర్థములనే అనుసరించు బ్రహ్మసూత్ర, భారతేతిహాస, అష్టాదశ పురాణ, మూల రామాయణాది స్మృతులను రచించి మానవులకిచ్చిరి. కలియుగము ప్రారంభమైన తరువాత గూడా కొంతకాలము వరకు అప్పటి భారతీయులు వ్యాసస్మృతులననుసరించుచు భక్తి శ్రద్ధలతో సాధన చేయుచు సుఖజీవనము సాగించిరి. ఆ తరువాత మన దేశమందు మత పరిస్థితులు క్రమేపీ తారుమారు గాజొచ్చెను. పరస్పర సంబంధ బాంధవములు బాంధవములు లేకుండా మానవుడు ఒంటరిగా జీవించలేడు. కావున మనిషి సంఘజీవి అని తెలియుచున్నది. కొందరు మానవులతో కూడినదే సంఘము. ఈ విధముగా వ్యక్తికి సంఘమునకు అవినాభావ సంబంధమున్నది. ఒక సంఘమునందలి సభ్యులైన వ్యక్తులు నీతి నియమములతో కూడిన సత్ప్రవర్తన గల వారైనప్పుడు ఆ సంఘమునకు కీర్తి ప్రతిష్టలు గలుగును.
అట్లే కీర్తిప్రతిష్టలు గలిగిన సంఘమునందు సభ్యులుగా జేరి దాని పేరు ప్రఖ్యాతలను తమ స్వప్రయోజనము కొరకు వినియోగించుకొనుచు స్వార్థపరుల వలన సంఘములు పతనమగును. కలికాల ప్రభావము వలన ఆనాటి వైదికమత సంస్థకు కూడా ఇటువంటి దుస్థితికి లో దుస్థితికి లోనగు గతి సంభవించినది. వేదోక్త కర్మలు నాచరించుచు ఇతర వర్ణముల వారిచేత వారి వర్ణోచిత కర్మములను చేయించుచు గురుస్థానమందున్న పురోహిత వర్గములకు చెందినవారు విపరీతమైన ధనాశపరులై తమయందు భయభక్తులతో సంచరించు ప్రజాబాహుళ్యము నుండి ధనమును గుంజుచుండిరి. ఈ విధముగా ఈ వర్ణము వారి ధనదాహము తీర్చుచు వ్యయ ప్రయాసల కోర్చి కర్మకాండలను జరుపుకొనలేక, అట్లే సంప్రదాయ సిద్ధమైన కర్మకాండలను జరుపుకొనలేక సంకటపడుచున్న ప్రజానీకమునకు ఒక ఆశాజ్యోతి కనిపించినది. అది శుద్ధోదనుడని మహారాజు కుమారుడైన సిద్ధార్థుడని కపిలవస్తుపుర యువరాజు. ఇతను యౌవన దశయందున్నప్పుడు మానవులకు ప్రాప్తించుచుండు వృద్ధాప్యము, అనారోగ్యము, మరణము అను మూడు స్థితులను చూచి మిక్కిలి కలతనొందెను. ఈ భయంకర దుఃఖములను చూచి జీవితమునందు విరక్తుడై భార్యను, బిడ్డను, రాజ్యమును వదిలి ఏకాంతమునందు కొంతకాలమును తత్వచింతన చేసి తాను దర్శించిన సత్యములను ప్రజలకు బోధింపసాగెను. ఈయనను ప్రజలు బుద్ధుడని పిలువదొడంగిరి. అట్లే ఈయన బోధించిన విషయములకే బౌద్ధమతము ను పేరు గలిగినది. ఈ మతధర్మము నందలి ముఖ్య విషయము లిట్లున్నవి. మానవ జీవితము దుఃఖమయమనియు, కోరికయే ఈ దుఃఖములకు కారణమనియు, కోరికలుడిగిన దుఃఖము నశించి సుఖప్రాప్తి అను యగుననియు, కోరికలు నశించుటకు సద్వాక్కు, సద్బుద్ధి, సత్ప్రవర్తనలు కారణమనియు బౌద్ధమతము చెప్పినది. ఇక పరమాత్మను గురించి ప్రసక్తిగాని, వ్యయ ప్రయాసలకోర్చి చేయవలసిన కర్మకాండ యొక్క అవసరముగాని చెప్పబడలేదు. జగత్తంతయు శూన్యము నుండి ఉద్భవించి శూన్యమునందే లయమగుచున్నది. కావున క్షణభంగురమైన ఐహిక సుఖములందాసక్తి విడిచి సర్వసంగ పరిత్యాగులై అహింసయే పరమధర్మమని ఎరింగి జీవయాత్ర సాగించుటయే జన్మించిన ప్రతి మానవుడు చేయవలసిన కార్యమని బుద్ధుడు బోధించెను. కర్మకాండలతో విసిగి వేసారియున్న ఆనాటి భారత ప్రజానీకమును ఈ మతధర్మములు బాగా ఆకర్షించినవి. ఈ మతమునకు ప్రజాదరణతో బాటు రాజాదరణ కూడా లభించుటచే గొప్ప ప్రచారము జరిగి దేశమందలి నలుమూలలకు వ్యాపించెను. ఈ మతమునకు తోడుగా ఈ మత సిద్ధాంతములకు కొంతవరకు దగ్గరగా నుండు నిర్ణయములుగల జైనాచార్యకాది ఇతర మతములు కూడా తలలెత్తినవి.
దీని ఫలితముగా సుమారు క్రీస్తు శకం తొమ్మిదో శతాబ్దము నాటికి వైదిక మతము గొప్ప క్షీణదశలోకి వచ్చినది. ఆ పరిస్థితియందు దక్షిణ భారతదేశమందలి కాలడీయనునొక గ్రామమున జన్మించిన శ్రీ శంకరాచార్యులను ఒక మహాపురుషుడు తన శాస్త్ర పాండిత్య ప్రతిభతో జైన, బౌద్ధ, చార్వాక, పాషండాది మతములను ఖండించుచు ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించి వైదిక మతమును పునరుద్ధరించిరి. వీరు సాధించిన ఘనకార్యము ప్రతి భారతీయుడు కూడా నిజముగా హర్షింపదగినదే. ఈ కార్యము జరుగుచున్న ఆనాటి బౌద్ధమత విజృంభణకు వైదిక మతము నామరూపములు లేకుండా పోయియుండే ఉండేడిది. ఈ మతము వారు వేదములను ప్రమాణములుగా నంగీకరింపరు. కావున వీరితో శాస్త్ర ప్రమాణములను జూపుచు వాదించిన ప్రయోజనము లేదని గ్రహించిన శ్రీ శంకరుల వారు యుక్తి మార్గము ననుసరించినట్లు గోచరించుచున్నది. దీని ఫలితముగా వీరు ఈ కార్యసాధనకు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతము కొందరు ఆలోచనాపరులకు పూర్తిగా తృప్తి కలుగజేయని కారణమున కొంతకాలమునకు వేరువేరు వైదిక శాఖలు శాఖలు తలెత్తినవి. అద్వైత సిద్ధాంతమునందు పరమాత్మ నిర్గుణుడు, జగత్తు మిథ్య, జీవేశ్వరులకు భేదము లేదు అని చెప్పబడినవి పారమార్థిక సత్యములు. ఈ సత్యములకు వ్యతిరేకములైన పరమాత్మ గుణపూర్ణుడు, జగత్తు సత్యము, జీవేశ్వరులకు భేదమున్నది అని చెప్పబడినవి వ్యావహారిక సత్యములు. పారమార్థికమనగా ప్రధానమైనదనియు, వ్యావహారికమనగా కేవలము వాడుకలోనున్న దనియు అర్ధము. పరమాత్మ గుణపరిపూర్ణుడు, జగత్తు ప్రవాహత సత్యము, జీవేశ్వరుల విభిన్న తత్వములు అనునట్టి శృతిస్మృతి సమ్మతమగునట్టి విషయములకు వ్యావహారిక సత్యములని పేరుపెట్టి వారికి నిర్వీర్యము గావించుట జరిగినది. అట్లే పరమాత్మ నిర్గుణ నిర్వికల్ప నిర్విశేషుడని చెప్పినప్పుడు పరమాత్మ ఉన్నప్పటికీ ఎవరికి ఏ విధముగా పనికిరాని శూన్యుడనుచున్నాడు. అట్టి పరమాత్మతో అభేదముగా చెప్పబడిన జీవుడు మిథ్యయని చెప్పబడిన జగత్తు కూడా శూన్యములే అవుచున్నవి. ఈ విధముగా అద్వైత సిద్ధాంతము పరోక్షముగా వేద సమ్మతమగు విషయములను అప్రధానమైన వానివిగా చేయుచు బౌద్ధుల శూన్యవాదమునకు బలప బలము చేకూర్చుచున్నట్టు గోచరించుటచే సనాతన ధర్మములందాసక్తిగల సాధకులు కొందరు అయోమయ స్థితిలో బడుట జరిగినది. మరల సాధకులకు వారు చెప్పిన వ్యావహారిక సత్యములే సాధనకు శరణ్యములని చెప్పుట మరియొక విశేషము. ఇట్టి పరస్పర విరుద్ధ వచనములు సాధకులకు గందరగోళపరచు పరచుచు యథార్థమగు సాధన మార్గములకు గ్రహింపలేని బాధాకరమగు స్థితిలోకి నెట్టెను. ఇట్లు కొంతకాలము గడిచిన పిదప క్రీస్తు శకం పదకొండవ శతాబ్దమునందు దక్షిణ భారతదేశమందే జన్మించిన శ్రీమన శ్రీ రామానుజాచార్యుల వారను ఒక విష్ణుభక్తుడు అద్వైత సిద్ధాంతమును పూర్వపక్షము గావించుచు విష్ణుభక్తియే ప్రధాన విషయముగా గల విశిష్టాద్వైతమను ఒక సిద్ధాంతమును వెలుగులోకి తెచ్చిరి. దీనివలన మానవోద్ధరణకు చెప్పబడిన వేదోక్త మార్గములను బలము సమకూర్చుట జరిగినది. కాని కొన్ని లోపములు కూడా లేకపోలేదు. ఈ అద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతములను గురించి చివర ప్రకరణమునందు కొంత వివరముగా చెప్పబడినది. ఆ తర్వాత క్రీస్తు శకం పదమూడవ శతాబ్దమందు కర్ణాటక రాష్ట్రమందలి పాజక క్షేత్రమను ఒక గ్రామములో శ్రీ మధ్వాచార్యులు అను ఒక మహాపురుషుడు జనించి ఈ అద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతము లందుగల దోషములను బయలుబరుచుచు ద్వైత సిద్ధాంతమను ఒక సిద్ధాంతమును వెలుగులోనికి తెచ్చిరి. ఈ ద్వైత సిద్ధాంతమును గురించి మా సోదరుల కెరిగించుటకే కెరిగించుటయే ఈ రచన యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సిద్ధాంతకర్తను గురించి మునుముందుగా నాలుగు వాక్యములు వ్రాయుదును. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు.